శాస్త్ర సాంకేతిక రంగం వేగంగా అభివృద్ధి చెందుతున్నప్పటికీ గ్రామాలు, పట్టణాల్లో కుల వివక్షత, అంటరానితనం కొనసాగడం దురదృష్టకరమని కేవీపీఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి స్కైలాబ్ బాబు అన్నారు. కుల వివక్షత, అంటరానితనాన్ని సహించబోమని అన్నారు. సోమవారం నల్గొండ పట్టణంలోని దొడ్డికొమరయ్య భవనంలో జరిగిన కేవీపీఎస్ జిల్లా స్థాయి సమావేశానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. కుల వివక్షత, అంటరానితనానికి వ్యతిరేకంగా ఏప్రిల్ నెలలో నిర్వహించనున్న ప్రత్యక్ష ప్రతిఘటన పోరాటాలలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని పిలుపునిచ్చారు. నేటికీ దళితులకు గుడిలోకి ప్రవేశం లేని గ్రామాలు, బతుకమ్మ ఆడనీయని గ్రామాలు, క్షవరం చేయకపోవడం, హోటళ్లలో 2 గ్లాసుల పద్ధతి, పాఠశాలల్లో దళితులు మధ్యాహ్న భోజనం వంట చేస్తే విద్యార్థులు తినకపోవడం, రచ్చబండ మీద కూర్చోనీయకపోవడం వంటి కుల వివక్ష రూపాలు కొనసాగుతున్నాయని చెప్పారు. పట్టణాల్లో దళితులకు ఇళ్లు అద్దెకివ్వడం లేదని, జమ్మియాకు తెంపారని, దాడులు చేశారని ఇలా అనేక రూపాల్లో కుల వివక్షత, అంటరానితనం కొనసాగుతుందన్నారు. ఏప్రిల్ నెల మొత్తాన్ని మహనీయుల మాసంగా కేవీపీఎస్ ప్రకటించి పూలే, అంబేద్కర్ జనజాతరలు రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తామని తెలిపారు. కేవీపీఎస్ జిల్లా అధ్యక్షుడు కొండేటి శ్రీను అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో జిల్లా కార్యదర్శి పాలడుగు నాగార్జున, రెమిడాల పరశురాములు, బొట్టు శివకుమార్, కోడిరెక్క రాధిక, గాది నరసింహ, మల్లయ్య, బొల్లు రవీంద్రకుమార్, దైద శ్రీను, వంటెపాక కృష్ణ, పెరికె విజయకుమార్, శ్యామ్, నాగార్జున, దండు రవి, వెంకన్న, శైలజ, రాజకుమారి, శిరీష తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు నల్గొండ జిల్లా కోర్టు సంచలనమైన తీర్పునిచ్చింది. 2018లో అత్యంత కిరాతకంగా హత్య గావించబడిన, కుల దురహంకారంతో హత్య గావించబడిన ప్రణయ్ కేసులో నల్గొండ జిల్లా కోర్టు ఇచ్చినటువంటి తీర్పును కులవివక్ష వ్యతిరేక పోరాట సంఘం స్వాగతిస్తుంది, హర్షం వ్యక్తం చేస్తుంది. ఆనాటి పోరాటంలో ప్రముఖమైనటువంటి పాత్ర నిర్వహించినటువంటి నల్లగొండ జిల్లా కేవీపీఎస్ నాయకత్వానికి, కార్యకర్తలకి శుభాకాంక్షలు తెలియజేస్తుంది. ఈ పోరాటంలో కలిసి వచ్చిన సామాజిక శక్తులు, అండగా నిలబడ్డ రాజకీయ పార్టీలకు కూడా శుభాకాంక్షలు తెలియజేస్తుంది. ఈ కేసును వాదించినటువంటి దర్శనం నరసింహ గారికి కూడా హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఒక విషయాన్ని కులవివక్ష వ్యతిరేక పోరాట సంఘం స్పష్టం చేయదలుచుకుంది. ఈ రాష్ట్రంలో ఇప్పటికే 128 కుల దురహంకార హత్యలు జరిగినాయి. రాష్ట్రాన్ని కుదిపేసినటువంటి సంచలనంగా ఉన్నటువంటి హత్యగా పెరుమాండ్ల ప్రణయ్ హత్య ఉంది. ఈ కేసులో ఉన్నటువంటి ఏడుగురికి గాను A1గా ఉన్నటువంటి మారుతిరావు 2020లోనే ఆత్మహత్య చేసుకొని చనిపోవటం అనేటువంటి జరిగింది. మిగతా ఆరుగురిట్లో A2గా ఉన్నటువంటి వ్యక్తి బీహార్కు చెందినటువంటి అత్యంత కిరాతకమైనటువంటి హంతకుడు. ఆయనకి పూర్తిగా ఉరిశిక్ష, మిగతా వాళ్ళకి యావజ్జీవ కారాగార శిక్ష విధిస్తూ ఇవాళ తీర్పునివ్వడం జరిగింది. ఈ తీర్పును స్వాగతిస్తున్నాం. అయితే ఈ రాష్ట్రంలో మరో కుల దురహంకార హత్య జరగకుండా ఉండాలంటే నల్గొండ జిల్లా కోర్టు లాంటి తీర్పులు మరిన్ని రావాల్సిన అవసరం ఉంది. మరో కుల దురహంకార హత్య రాష్ట్రంలో జరగకుండా ఉండాల్సిన అవసరం ఉంది.
కులవివక్ష వ్యతిరేక పోరాట సంఘం దీనికోసం జరిపినటువంటి విశేషమైనటువంటి కృషి నల్గొండ జిల్లా ప్రజలకు, రాష్ట్ర ప్రజలకు తెలుసు. 48 గంటల పాటు ప్రణయ్ డెడ్ బాడీతో పాటు కులవివక్ష వ్యతిరేక పోరాట సంఘం నిలబడ్డది. కులవివక్ష వ్యతిరేక పోరాట సంఘం అమృత కుటుంబానికి బాసటగా అండగా ఎల్లకాలం నిలబడుతుంది. మేము అండగా నిలబడతామని చెప్పేసి మరొకసారి తెలియజేస్తూ నల్గొండ జిల్లా కోర్టుకి జడ్జీలందరికీ కూడా కేవీపీఎస్ తెలంగాణ కమిటీ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
రోజు మొత్తం దేశంలో సంచలనంగా మారినటువంటి అమృత ప్రణయ్, ఎస్సీ కులం మాల కులానికి చెందినటువంటి ప్రణయ్, వైశ్య కులానికి చెందినటువంటి అమృత ప్రేమ వివాహం చేసుకుని ఒక కుమారుడు జన్మించిన తర్వాత కిరాయి హంతకుల చేత అత్యంత దారుణంగా ప్రణయ్ని హత్య చేయడం అనేది జరిగింది 2018న. ఆ కేసులో జాతీయ స్థాయి తీవ్రవాదులు కూడా అందులో ఇన్వాల్వ్ అయిన పరిస్థితి కనిపించింది. కేవలం కులం అనేటువంటిది ఎంత దుర్మార్గంగా ఉన్నదో ఈ దేశంలో ప్రజలు ఆలోచించమని కోరుతున్నాం. మనిషి అంటే ఎవరైనా మనిషే. ఈరోజు సమాజం చాలా ముందుకెళ్తా ఉన్నది. శాస్త్ర సాంకేతిక రంగాలు అనేకం సాధిస్తున్నాం. ఓ చిన్న కులం అనే కారణంతో ఇలా అనేక హత్యలు జరుగుతూ ఉన్నాయి. ఈరోజు ప్రణయ్ హత్య ఈ తీర్పును కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం స్వాగతిస్తున్నది. ఆ తీర్పు రావడానికి ఆ నిందితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వేసినటువంటి ఎత్తుగడలకు వ్యతిరేకంగా అనేక మార్గాల్లో కేవీపీఎస్ సహకరించింది. ఏదైతే ప్రణయ్ కుటుంబానికి, ఆ అమృత ప్రణయ్ కుటుంబానికి సహకరించడమే కాదు, స్పెషల్ పీపీగా పెట్టడానికి పోలీసులు చాలా ధైర్యంగా ముందుకు పోవడానికి కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం బాసటగా నిలిచింది. తీర్పు వచ్చే వరకు వాళ్ళకు అండగా ఉన్నాం. ఈ తీర్పును స్వాగతిస్తున్నాం. ఈ రాష్ట్రంలో దళితులపైన, గిరిజనులపైన, మహిళలపైన దాడులు జరిగితే, హత్యలు చేస్తే, అత్యాచారాలు చేస్తే కోర్టులు, చట్టాలు తప్పనిసరిగా శిక్షిస్తాయి. అది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క కృషి ఫలితము, వారి యొక్క త్యాగము ఈ చట్ట రూపంలో ముందుకొచ్చింది. ఈ చట్టాలకు ఎవరు అతీతం కాదు, ఖచ్చితంగా ఆ శిక్ష అనుభవించాల్సిన అవసరం ఉందని చెప్పి ఇలా కేవీపీఎస్ డిమాండ్ చేస్తూ ఉన్నది. అదే రకంగా పోలీసులకు, ముఖ్యంగా న్యాయవాదులకు అందరూ కూడా మేము ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.